హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ వచ్చి 30 days గడిచిపోయింది, ఇంకా 60 days మాత్రమే ఉన్నాయి. సో ఈ 60 డేస్లోని మనం ఏ విధంగా చదివితే టెట్లో ఎక్కువ స్కోర్ సాధించగలం? ఎందుకంటే ఆల్రెడీ 30 డేస్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, ఇంకా సరిగ్గా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటారు. సో ఎక్కువ రోజులు ఉంది కదా, తీసుకుందాంలే చదువుదాంలే అన్నట్టు ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇంకా 60 days ఉంది కాబట్టి ఈ 60 డేస్లో అయినా సరే మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకొని చదివితే టెట్లో ఎక్కువ స్కోర్ సాధించగలం. సో టెట్లో ఎక్కువ స్కోర్ సాధిస్తేనే మనకు డిఎస్సిలో జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే టెట్ అనేది క్వాలిఫై ఎగ్జామ్ కాదు కదా, వెయిటేజ్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా మనం టెట్లో ఎక్కువ స్కోర్ సాధించాలి. ఒక 120+ స్కోర్ అన్నా సాధించాలి. లేకపోతే వెయిటేజ్ అనేది ఎక్కువ లేకపోతే అక్కడ ఎగ్జామ్ కష్టంగా ఇచ్చినప్పుడు జాబ్ పోవడానికి అవకాశం ఉంటుంది. సో వెయిటేజ్ అనేది ఎక్కువగా మనం ఫస్ట్ టెట్లోనే కష్టపడి తెచ్చుకుంటే అక్కడ ఎగ్జామ్ మీకు వచ్చిన ఎగ్జామ్ పేపర్ కొంచెం కష్టంగా ఉన్నా సరే, కొంచెం స్కోర్ తగ్గినా సరే వెయిటేజ్ అనేది ఉంటుంది కాబట్టి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి టెట్ అనేది మనం ఏ విధంగా ప్లాన్ చేసుకొని చదివితే ఎక్కువ స్కోర్ సాధించగలం, ఏ సబ్జెక్ట్ ఎలా చదవాలి, మనకి ఈజీ అయిన సబ్జెక్ట్ ఎలా చదవాలి, డిఫికల్టీ అయిన సబ్జెక్ట్ ఎలా చదవాలి, లేకపోతే ఎక్కువ సిలబస్ ఉన్న సబ్జెక్ట్ ఎలా చదవాలి, తక్కువ సిలబస్ ఉన్న సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఇలా ప్రతిదీ. లేకపోతే ఓన్లీ చదివే వాళ్ళే అంటే రోజు పెళ్ళి కాకుండా నార్మల్గా స్టడీ చేసిన వాళ్ళు ఎలా చదవాలి, లేకపోతే పెళ్ళి అయ్యి పిల్లలతో ఇబ్బంది పడేవాళ్ళు, లేకపోతే వేరే వర్క్ చేసుకుంటూ చదివేవారు ఎలా టైం టేబుల్ వేసుకోవాలి, ఎలా చదవాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను చెప్తున్నాను కదా ప్రతిరోజు వీడియోలో ఏపీ టెట్ డిఎస్సి సంబంధించిన తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఈవీఎస్ కానీ తెలుగు ఇంగ్లీష్ అనేది థర్డ్ నుంచి 10th వరకు గ్రామర్ అనేది ఉంటుంది కదా. సో ఆ గ్రామర్ అనేది ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ ప్రిపేర్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్ ప్రతిదీ కూడా నేను రాసిన ఎలా అంటే ఇప్పుడు ఇంగ్లీష్ ఉందంటే టెన్సెస్లోని ప్రజెంట్ టెన్స్ అంతా థర్డ్ నుంచి 10th వరకు ఒకే దగ్గర, పాస్ట్ టెన్స్ అంతా ఒకే దగ్గర, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అంతా ఒక దగ్గర, ప్రొనౌన్ అంతా ఒక దగ్గర, ఇలా ప్రతిదీ కూడా సినోనిమ్స్ అన్నీ ఒక దగ్గర, యాంటోనిమ్స్ అన్నీ ఒక దగ్గర, ప్రిఫిక్స్ సఫిక్స్ ఒక దగ్గర, ప్రేజెస్ ఒక దగ్గర, ఇలా ప్రతిదీ కూడా రాయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ న్యూ టెక్స్ట్ బుక్లు అనేవి సిబిఎస్ఈ సిలబస్ ప్రతిదీ యాక్టివిటీ బేస్డ్లో ఇచ్చారు. సో చాలామంది జనరల్ గ్రామరే కదా ఏదన్నా చదివితే సరిపోద్దని టెక్స్ట్ బుక్లు వదిలేస్తారు. అలా వదిలేశారంటే స్కోర్ అనేది తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే టెట్ అయినా డిఎస్సి అయినా ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మ్యాండేటరీ, టెక్స్ట్ బుక్ నుండే బిట్ వస్తుంది, టెక్స్ట్ బుక్ నుండే ఎగ్జాంపుల్స్ తీసుకొని అడుగుతాడు కాబట్టి ఖచ్చితంగా మనం టెక్స్ట్ బుక్ ఫాలో అవ్వాలి. చాలామంది టెక్స్ట్ బుక్లు అనేది అవైలబుల్గా లేవు. ఇంకా కొంతమంది అయితే టెక్స్ట్ బుక్లు అన్నీ చూసి ప్రిపేర్ చేసుకోవడానికి టైం సరిపోవట్లేదు అని చెప్పి నేను రాసిన నోట్స్ పీడిఎఫ్ సెండ్ చేయమంటున్నారు. సో తెలుగు కూడా సేమ్ అలానే సందుల్లో ఉన్నాయంటే సందుల్లోని సవర్ణ దీర్ఘ సంధి అంతా ఒకే, అంటే థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడెక్కడ ఏ ఎగ్జాంపుల్స్ అన్నీ ఒకే దగ్గర రాయడం, అర్థాలన్నీ ఒక దగ్గర, పర్యాయపదాలన్నీ ఒక దగ్గర, ఇలా ప్రతి సమాసాలన్నీ ఒక దగ్గర, అలంకారాలు ఉన్నాయంటే ఉపమాలంకారం సంబంధించి థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడెక్కడ ఏ ఎగ్జాంపుల్స్ ఇచ్చారో అన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది. ఈ విధంగా తెలుగు, ఇంగ్లీష్ అనేది గ్రామర్ టాపిక్ వైజ్ థర్డ్ నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్ రెడీ చేయడం జరిగింది. అందులోని థర్డ్ నుంచి 8th వరకు 2024 టెక్స్ట్ బుక్స్, 9th అనేది ఏమో ఓల్డ్ న్యూ రెండు కలిపి రాశాను. తర్వాత 10th అనేది ఓల్డ్ టెక్స్ట్ బుక్ మొన్న 2024లో ఉన్న సిలబస్ ప్రకారం రెడీ చేయడం జరిగింది. దానికి కావాల్సిన తర్వాత ఈవీఎస్ అనేది థర్డ్ నుంచి 5th వరకు, థర్డ్ నుంచి 5th వరకు రాశాను. ఎందుకంటే సెమ్ 1, సెమ్ 2, సెమ్ 3 ఉంటాయి. సైన్స్ అండ్ సోషల్ కలిపి చిన్న చిన్న లెసన్లు ఉంటాయి. సైన్స్ సోషల్లో కాకుండా మిగతా అదరుగా ఉన్న లెసన్స్ కూడా ఉంటాయి. సో అందుకని ఈవీఎస్ సంగ థర్డ్ నుంచి 5th వరకు ఒకటి రెడీ చేశాను. సో తెలుగు కావాల్సిన వాళ్ళు 120 రూపీస్, ఇంగ్లీష్ కావాల్సిన వాళ్ళు 100 రూపీస్, ఈవీఎస్ కావాల్సిన 40 రూపీస్. ఈ నెంబర్ చెప్తున్నాను చూడండి, 7702431326, 7702431326. ఈ నెంబర్కి ఫోన్పే are Google pay ఏదైనా సరే మీకు కావాల్సిన సబ్జెక్ట్ మొత్తం కావాలితే మొత్తం మీరు ఫోన్పే చేసి అది స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ పెడితే నేను ఆన్లైన్లోకి వచ్చాక చూసి మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు కాల్స్ చేయకండి. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, పీడిఎఫ్ గురించి డౌట్ ఉన్నా, ఇంకేదన్నా డౌట్ ఉన్నా సరే వాట్సాప్లోని ఇదే నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను ఆన్లైన్లో వచ్చాక రిప్లై ఇస్తాను. అంతే తప్ప కాల్స్ చేయకండి. ఎందుకంటే నేను ఒక పక్క రాయాలి, చదవాలి, తర్వాత యూట్యూబ్లో క్లాసులు ఇవన్నీ చేస్తుంటాను కాబట్టి నాకు ఖాళీ ఉండదు. సో చాలామందికి ఈ పీడిఎఫ్ల గురించి ఏదన్నా డౌట్ ఉంటే యూట్యూబ్లో కామెంట్ చేయండి. చేస్తే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రిప్లై ఇస్తారు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు యూట్యూబ్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉంది. ఎందుకంటే కొత్తగా తీసుకున్న వాళ్ళకి అది దాన్ని చూసి తీసుకుంటారు కదా. ఎందుకంటే కొత్తగా తీసుకున్న వాళ్ళు డౌట్గా ఉండొచ్చు, నిజమా లేకపోతే ఫేకా అని చెప్పి. సో మీరు తీసుకున్న వాళ్ళందరూ కామెంట్ పెడితే ఎలా ఉందో రివ్యూ మంచిగా ఉందని వాట్సాప్లో పెడుతున్నారు కదా, సో అదే కామెంట్ యూట్యూబ్లో పెడితే దాన్ని చూసి ఇంకా కొంతమంది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, 7702431326 నెంబర్కి తెలుగు కావాల్సిన వాళ్ళు 120 రూపీస్, ఇంగ్లీష్ కావాల్సిన వాళ్ళు 100 రూపీస్, ఈవీఎస్ కావాల్సిన 40 రూపీస్. మీరు మనీ సెండ్ చేసి అదే స్క్రీన్ షాట్ తీసి అదే ఫోటో అదే వాట్సాప్ నెంబర్కి, ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది కాబట్టి ఈ నెంబర్కి ఫోటో పెడితే నేను ఆన్లైన్లోకి వచ్చాక చూసి పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఒకవేళ మీరు మనీ సెండ్ చేసి నేను ఇంకా పెట్టకపోతే మీరు ఏం టెన్షన్ పడిపోయి కాల్స్ చేసే అవసరం లేదు. అప్పటికి ఇంకా నేను ఆన్లైన్లోకి రాకపోవచ్చు, మీరు చూడకపోవచ్చు. మీరు పెట్టేసిన తర్వాత చూసి మీకు పీడిఎఫ్ పంపించకపోతే మీరు టెన్షన్ పడాలి, అంతే తప్ప మీరు చూడకుండా ఇంకా పంపించట్లేదని ఏం టెన్షన్ అవసరం లేదు. ఎందుకంటే నేను ఆన్లైన్లోకి మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, నైట్ ఒకసారి మాత్రమే చూస్తాను. సో అప్పుడే పంపిస్తాను. మీరు మధ్యలో ఎప్పుడు మనీ పే చేసినా సరే నేను అప్పుడు చూసే పీడిఎఫ్ సెండ్ చేస్తాను కాబట్టి మీకు ఏం టెన్షన్ అవసరం లేదు. ఇప్పుడు నేను రాసిన నోట్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంగ్లీష్ అయితే చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ టెన్స్ సంబంధించి ఒకే దగ్గర థర్డ్ నుంచి 10th వరకు ఎగ్జాంపుల్స్ ఏ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది. పాస్ట్ టెన్స్ చూడండి ఫ్రెండ్స్, పాస్ట్ టెన్స్ తర్వాత ప్రొనౌన్, ఇలా ప్రతిదీ కూడా ఒకే దగ్గర రాయడం జరిగింది. తర్వాత చూడండి, phrasal verbs, singular plural verbs, prefix, suffix, ఇంకా ఇలా అన్ని వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, ఇలా అన్నీ కూడా టెక్స్ట్ బుక్లో ఏమేమి ఇచ్చారో అవన్నీ కూడా ఒకే దగ్గర రాయడం జరిగింది. తర్వాత యాంటోనిమ్స్, సినోనిమ్స్ ఇవన్నీ కూడా థర్డ్ నుంచి 10th వరకు రాయడం జరిగింది. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించిన పీడిఎఫ్. తెలుగు చూడండి ఫ్రెండ్స్, ఉత్వ సంధికి సంబంధించిన థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడెక్కడ ఏమేమి ఇచ్చారో అవన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది. సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి, సరళాదేశ సంధి, ఇలా ప్రతిదీ కూడా. తర్వాత సమాసాలు చూడండి ఫ్రెండ్స్, సమాసాలు కూడా సేమ్ అలానే రాయడం జరిగింది. తర్వాత ఉత్పత్తి అర్థాలు, తర్వాత ప్రకృతి వికృతి, అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, ఇలా టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ప్రతిదీ రాయడం జరిగింది. పదజాలం నుంచి స్టార్ట్ చేసి నేను అన్నీ రాశాను. తర్వాత అలంకారాలు చూడండి ఫ్రెండ్స్, అలంకారాలు ఫస్ట్ ఉపమాలంకారంలో థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడెక్కడ ఏ ఎగ్జాంపుల్స్ ఇచ్చారో మొత్తం కూడా ఒకే దగ్గర రాయడం జరిగింది. ఇవి అలంకారాలు. తర్వాత ఛందస్సు, ఛందస్సు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదేంటంటే చంపకమాల, ఉత్పలమాల, ఆటవెల్ది, ఇవన్నీ కూడా ఛందస్సు సంబంధించి వాక్యం రకాలు, వాక్యంలో సంశ్లిష్ట వాక్యం, సకర్మక అకర్మక వాక్యాలు, ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు, కర్మని కర్తరి వాక్యాలు, ఇలా ప్రతిదీ కూడా చూడండి. తెలుగు ఇండెక్స్ ప్రతి ఫస్ట్ వ్యాకరణం రాసాను, తర్వాత సందులు, సందుల్లో మళ్ళీ 4 టైప్స్ ఇలా డివైడ్ చేసి రాసాను. తెలుగు సందులు, సంస్కృత సందులు, ఆదేశ ఆగమ సందులు, సమాసాలు, తత్పురుష సమాసాలు, కర్మధారయ సమాసాలు, అలంకారాలు, ఛందస్సు, వాక్యం రకాల, భాషలు, లింగాలు, ఇవన్నీ కూడా తెలుగుకు సంబంధించి. ఈవీఎస్కి సంబంధించి థర్డ్ నుంచి 5th వరకు చూడండి ఫ్రెండ్స్, అవి లెసన్స్ మొత్తం అన్నీ కూడా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి సంబంధించి ఒక 20 పేపర్స్ వచ్చాయి, అంటే 40 పేజెస్లో రాయడం జరిగింది. మీరు మళ్ళీ సెమ్ 1, సెమ్ 2, సెమ్ 3 ఇలా ఎత్తుక్కునే పని లేకుండా ప్రతి ఇంపార్టెంట్ పాయింట్ కూడా నేను రాయడం జరిగింది. నాకు ఇంపార్టెంట్ అనిపించిన పాయింట్ మాత్రమే రాశాను. అంటే కొంతమంది టెక్స్ట్ బుక్లోని ఇంకా కొన్ని వదిలేశారంటే అనవసరమైన విషయాలు మనం రాస్తే ఇంక టెక్స్ట్ బుక్లోనే చూసుకుంటే సరిపోద్ది కదా, మళ్ళీ ఇంక నోట్స్ ఎందుకు. సో నేను ప్రతిదీ ఇంపార్టెంట్ అయిన ప్రతిదీ కూడా నేను రాశాను. ఇది 5th క్లాస్కి సంబంధించింది. సో మీకు ఎలా అంటే ఒకవేళ టెక్స్ట్ బుక్లు ఉన్న వాళ్ళు టెక్స్ట్ బుక్ చదివేసి ఇది ఒక ప్రాక్టీస్ నోట్స్ లాగన్నా పనికొస్తుంది, లేకపోతే ఫాస్ట్గా రివిజన్ చేయాలనుకునే సందర్భాల్లో తక్కువ టైం ఉన్నప్పుడు ఇలాంటి పీడిఎఫ్ మీకు యూజ్ అవుతుంది. ఇది థర్డ్ నుంచి 5th వరకు ఈవీఎస్ ఫ్రెండ్స్. చెప్పాను కదా, కావాల్సిన 7702431326 నెంబర్కి తెలుగు కావాల్సిన 120 రూపీస్, ఇంగ్లీష్ కావాలితే 100 రూపీస్, ఈవీఎస్ కావాలితే 40 రూపీస్ పంపించండి ఫ్రెండ్స్. నేను మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఎస్జిటి వాళ్ళకి ఇంకా కొంతమందికి అవగాహన లేదు కాబట్టి సబ్జెక్టులు ఏముంటాయి, మార్క్స్ ఎంత ఉంటాయి చూద్దాం. ఫస్ట్ ఎస్జిటి వాళ్ళకి 5 సబ్జెక్టులు ఉంటాయి టెట్లోని. అవి psychology, Telugu, English, maths, EVS. Psychology 30 marks, Telugu 30 marks, English 30 marks, maths 30 marks, EVS 30 marks. So ప్రతిదీ రోజులో కనీసం పెళ్ళైన వాళ్ళన్నా, పిల్లలు ఉన్న వాళ్ళన్నా, వేరే వర్క్స్ చేస్తున్న వాళ్ళన్నా, నార్మల్ పీపుల్స్ అయినా సరే, నార్మల్గా చదివే వాళ్ళు అయితే ఒక 18 అవర్స్ అయినా చదవాలి. నార్మల్గా ఈ పనులు ఉన్న వాళ్ళు అయితే ఒక 12 నుంచి 15 అవర్స్ ఈ మధ్యలో చదివితే తప్ప ఎక్కువ స్కోర్ చేయలేదు. చెప్తున్నాను కదా, టెట్ అనేది వెయిటేజ్ ఎగ్జామ్ కాబట్టి కనీసం 15 అవర్స్ వేసుకుంటే ప్రతి సబ్జెక్ట్కి 3 అవర్స్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మనకు కష్టంగా అనిపించిన సబ్జెక్ట్కి ఎక్కువ అవర్స్, ఈజీ కనిపించిన సబ్జెక్ట్కి తక్కువ అవర్స్, లేకపోతే ఎక్కువ సిలబస్ ఉందని దానికి ఎక్కువ టైం కేటాయించేసి తక్కువ సిలబస్ ఉందని దానికి తక్కువ కేటాయించాడు ఇలా వేసుకోకూడదు. ఎప్పుడు కూడా మనం మార్క్స్ని బట్టే మనం టైం అనేది కేటాయించుకోవాలి. ఒకవేళ సిలబస్ కొన్ని ఎక్కువ ఉంటాయి, ఇప్పుడు సోషల్ ఉందనుకో చాలా ఎక్కువ ఉంది కాబట్టి అది ముందుకు వెళ్ళకపోతే సైకాలజీ అనేది మీరు పెట్టుకున్న టైంలో ముందుగానే పూర్తి చేసేస్తే ఆ టైం సోషల్కి అనేది ఉపయోగించుకోవాలి. అంతే తప్ప సోషల్ ఎక్కువ ఉంది కదా అని ఎక్కువ టైం ఇచ్చేసి సైకాలజీ తక్కువ ఉంది కదా తక్కువ టైం ఇచ్చేస్తే మనం స్కోర్ చేయలేం. ప్రతిదానికి కూడా సమానంగా టైం కేటాయించుకోవాలి. ఎస్ఏ వాళ్ళకైతే సైకాలజీ ఉంటుంది, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఈ 30 30 30 మార్క్స్కి తర్వాత ఎస్ఏ సబ్జెక్ట్ వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది 60 మార్క్స్కి ఉంటుంది. మళ్ళీ వీటిలోనే ఏముంటాయంటే కంటెంట్ ప్లస్ మెథడాలజీ ఉంటుంది. సో కంటెంట్ అనేది 24 మార్క్స్, మెథడాలజీ అనేది 6 మార్క్స్ ప్రతి సబ్జెక్ట్ కూడా. ఈవీఎస్లోని లాస్ట్ ఈవీఎస్ సబ్జెక్ట్ అని పెట్టాను కదా, దాంట్లో సైన్స్ అండ్ సోషల్ రెండు కలిపి ఉంటుంది టెట్కి, కానీ డిఎస్సికి డివైడ్ అయిపోతాయి. సో 15 15 మార్క్స్, మళ్ళీ 15 మార్క్స్లో 9 మార్క్స్ సైన్స్, 9 మార్క్స్ సోషల్కి కలిగి ఉంటుంది. సో ఈ ఫస్ట్ నుంచి కూడా డివైడ్ చేసి చదువుకోవడం మంచిది, ఎందుకంటే డిఎస్సికి రెండు డివైడ్ అవుతాయి కాబట్టి ఇప్పుడు ఫస్ట్ నుంచి చదువుకుంటే డిఎస్సికి మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. కనీసం 8th వరకన్నా లైన్ టు లైన్ చదువుకుంటే మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇప్పుడు 60 days ఎలా ప్లాన్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ సైకాలజీలో 4 టాపిక్స్ ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ వికాసము, తర్వాత వైయక్తిక భేదాలు, తర్వాత మూర్తిమత్వం, తర్వాత అభ్యాసం. మొత్తం కంటెంట్ కలిపి 4 టాపిక్స్ ఉంటాయి. తర్వాత పెడగాగి ఉంటుంది. సో ఈ 4 టాపిక్స్ కూడా ఒక్కొక్క టాపిక్ 6 days నేర్చుకుంటే 4 6 24 కదా, 24 డేస్లో మొత్తం సైకాలజీ కంటెంట్ కంప్లీట్ అవుద్ది. ఉన్న 6 డేస్లోని 6 days pedagogy పెట్టుకుని, పెడగాగి ఏమి ఎక్కువగా ఉండదు, 6 days కంటే ముందే కంప్లీట్ అయిపోద్ది. సో ఇది రివిజన్ చదివింది రివిజన్ చేసుకుంటే పెడగాగి చదవాలి 6 days. So ఈ పెడగాగి కూడా పూర్తి అయిపోద్ది కదా. తర్వాత 30 days ఉంటాయి కదా, ఈ మొత్తం ఓవరాల్గా 60 డేస్లో 30 డేస్లో మీకు ఒక రివిజన్ అయిపోద్ది. మిగతా 30 డేస్లో కూడా మళ్ళీ సేమ్ రిపీట్. ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే మీరు రివిజన్ అంటే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎక్కువ ఎక్కువ ప్రాక్టీస్ చేసి ఇప్పుడు ఫస్ట్ టాపిక్ ఉంది, ఆ టాపిక్ సంబంధించి ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా మర్చిపోతే మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. అలా ప్రతిసారి ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మిస్టేక్స్ తగ్గుతూ ఉంటాయి. లేకపోతే డైరెక్ట్గా చదువుకుంటూ వెళ్ళి డైరెక్ట్గా ఎగ్జామ్ రాస్తారంటే అక్కడ మిస్టేక్స్ చేసేస్తారు. సో ముందే ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే ఇక్కడే మిస్టేక్స్ మనకు తెలిసిపోతాయి కాబట్టి అక్కడ ఏ తప్పు చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. తర్వాత తెలుగు ఎస్జిటి వాళ్ళు అనేది తెలుగు 1 to 8th class text book line to line content చదవాలి. చాలామంది నేను రాసిన పీడిఎఫ్ తీసుకుంటే సరిపోద్ది మేడం, ఇంకేం అవసరం లేదా అంటున్నారు. లేదు, నేను రాసిన పీడిఎఫ్ ఓన్లీ గ్రామర్ మాత్రమే. సో తెలుగు కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఎస్జిటి వాళ్ళు అయితే ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ సెకండ్ పెద్దగా ఏముండదు కాబట్టి థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు ప్రతిదీ కంటెంట్ అంటే నేను పదజాలం నుంచి స్టార్ట్ చేసి గ్రామర్ రాశాను కాబట్టి పదజాలం ముందు వరకు అంటే లెసన్ ఏంటి, దాని ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, రచయిత ఎవరు, రాసిన రచనలు ఏంటి, లేకపోతే ఆ లెసన్లోని పాత్రలు, సన్నివేశాలు, ఇలా ప్రతిదీ పద్యాలు ఉంటే పద్యాలు జంబ్లింగ్లో అడగొచ్చు, లేకపోతే పద్యాలు అది ఏ ఛందస్సు అడగొచ్చు, పద్యాల్లో లేకపోతే లాస్ట్ లైన్ తీసేసి ఇది మొగటి మేటని అడగొచ్చు, లేకపోతే కవి ఎవరని అడగొచ్చు. ఇలా ప్రతిదీ క్వశ్చన్ ఇష్టం.
సో అలాంటి మిస్టేక్స్ రాకుండా ఉండాలంటే మనం ఆన్సర్ చేయగలగాలంటే టెక్స్ట్ బుక్స్ అనేది కన్ఫామ్గా ఉండాలి తెలుగు. ఒకవేళ లేకపోయినా మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని జెరాక్స్ అన్న తీసి తెచ్చుకొని చదవాలి తప్ప తెలుగు అనేది ఎలాంటి మెటీరియల్ మీరు యూజ్ చేయకండి. ఎందుకంటే మెటీరియల్లో కూడా 4-5 పాయింట్లు ఇస్తాడు తప్ప లెసన్ మొత్తం ఇచ్చాడు. సో తెలుగు కన్ఫామ్గా టెక్స్ట్ బుక్లు అనేవి ఉండాలి. ఎస్జిటి వాళ్ళు 3rd నుంచి 8th వరకు text book line to line content, పాఠాలు మొత్తం రచయితలు మొత్తం చదవాలి. తర్వాత గ్రామరు 5 days, ఇది మొత్తం లైన్ టు లైన్ కంటెంట్ అనేది 20 days చదివితే సరిపోద్ది. తర్వాత 20 డేస్లో కంప్లీట్ అయ్యేలాగా చదివేసుకోవాలి. తర్వాత గ్రామర్ 5 days పెట్టుకుని 5 days కూడా పట్టదు, ఎందుకంటే నేను ఆల్రెడీ రెడీ చేస్తాను కాబట్టి ఆ పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళకి ఒక 2-3 డేస్లోనే కంప్లీట్ అయిపోద్ది. ఆ డేస్లో ఈ 20 డేస్లో ఒకవేళ కంప్లీట్ అవ్వకపోతే కంటెంట్ గ్రామర్కి ఇచ్చిన టయాన్ని మీరు యూజ్ చేసుకుంటే సరిపోద్ది. సో 5 days తర్వాత మెథడాలజీ ఉంటుంది కదా, మెథడాలజీ 5 days పెట్టుకుని, ఎందుకంటే ఒక 5-6 టాపిక్స్ ఉంటాయి కాబట్టి 3 అవర్స్లో ఒక టాపిక్ చదివినా సరే, ఎందుకంటే మనకి ఇది 24 మార్క్స్కి ఇస్తారు, మెథడాలజీ అనేది 6 మార్క్స్కి కాబట్టి ఇది చాలా ఎక్కువ ఉన్నా సరే మీరు అవగాహన తెచ్చుకోవడానికి చదవాలి తప్ప పట్టి పట్టి చదివేయకూడదు. ఒకవేళ టైం ఉంటే పట్టి పట్టి చదవచ్చు, కానీ తక్కువ మార్క్స్ కదా, మనం ఎప్పుడైనా సరే మార్క్స్ని బట్టి టైం అనేది ఇంపార్టెంట్ ఇవ్వాలి. సో మెథడాలజీ అనేది 5 డేస్లో పెట్టుకోండి. ఒకవేళ రాకపోయినా 1 or 2 days కొంచెం ఎక్స్ట్రా చేసుకొని చదువుకుంటే సరిపోతుంది. తర్వాత రివిజన్కి 30 days. Revision అంటే ఏం చెప్తున్నాను, టెక్స్ట్ బుక్, గ్రామరు, మెథడాలజీ మూడు కూడా చదివి దాని మీద బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఆ బిట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు ఎప్పుడైతే మీరు ఒక 50-60% స్కోర్ చేయగలిగితే అప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. అప్పుడు థర్డ్ క్లాస్ ఉందంటే ఒకసారి మర్చిపోయారంటే మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. రివిజన్ అంటే 30 డేస్లో ఈ విధంగా చేసుకుని మైనస్లు ఏ ఉన్నాయో అన్నీ, ఏ డేట్లో మైనస్ ఉన్నాయి, ఇంకా ఏ డేట్ బాగా చదవాలి అన్నీ కూడా ఈ 30 డేస్లో మీరు పూర్తి చేసుకోవాలి. అంటే 30 డేస్లో మొత్తం మీరు ఒకసారి రివిజన్ కంప్లీట్ చేసి మిగతా 30 డేస్లో మీరు మొత్తం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. తర్వాత ఇంగ్లీష్ అనేది టెట్కి ఎస్జిటి వాళ్ళకి ఓన్లీ గ్రామరే ఉంటుంది. తర్వాత లిటరేచర్ పార్ట్ అనేది డిఎస్సికి ఉంటుంది, అంటే రచయిత వాళ్ళ రచనలు ఇవన్నీ కూడా డిఎస్సికి ఉంటుంది. సో ఈ టెట్కి అనేది ఓన్లీ గ్రామరే కాబట్టి గ్రామర్ సంబంధించి ఒక 20 డేస్లో సిలబస్ పేపర్ పక్కన పెట్టుకుని ఏ ఏ గ్రామర్ ఉన్నాయో అవన్నీ చూసుకోవాలి. టెక్స్ట్ బుక్లో అయితే మీరు చూడాల్సిన పని లేదు నా పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళకి, ఎందుకంటే గ్రామరే ఉంటుంది కాబట్టి టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు అవసరం లేదు. నా పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళు ఆ పీడిఎఫ్తో పాటు ఏదైనా జనరల్ గ్రామర్ మెటీరియల్ తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లు అన్నీ కవర్ అవ్వవు కదా. ఇప్పుడు టెన్సెస్ ఉన్నాయంటే ప్రజెంట్ టెన్స్లోని ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూ టెన్స్ అనేది ఇవ్వలేదు, థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడ ఇవ్వలేదు. సో నేను అది రాయలేదు. సో ఉన్నంత వరకే నేను రాస్తాను. సో అలాంటివన్నీ కవర్ అయ్యాలంటే సిలబస్లో ఉన్నాయి కూడా, సిలబస్లో అన్ని టెక్స్ట్ బుక్లో ఉండవు కదా, సిలబస్లో ఉన్నవి. సో అన్నీ కవర్ అవ్వాలంటే జనరల్ గ్రామర్ కూడా ఉండాలి, దాంతోపాటు టెక్స్ట్ బుక్ గ్రామర్ కూడా ఉండాలి. అన్ని టెక్స్ట్ బుక్లు చదవలేను అనుకున్న వాళ్ళు నేను రాసిన పీడిఎఫ్ తీసుకుంటే సరిపోద్ది. మొత్తానికి 20 డేస్లో గ్రామర్ మొత్తం కంప్లీట్ చేసి మెథడ్ అనేది 10 days, ఎందుకంటే ఇంగ్లీష్ కొంచెం చాలామంది కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక 10 days పెట్టుకోండి. ఈ 10 days ఇది పూర్తిగా వదిలేయకండి, గ్రామర్ వదిలేయకూడదు. ఈ మెథడాలజీ చదివేటప్పుడు ముందు ఒక half an hour 1 hour grammar మళ్ళీ ఒకసారి చూసుకొని మెథడాలజీ చదవాలి. ఇలా 10 డేస్లో కంప్లీట్ అయిపోతే మిగతా 30 days ఉంటాయి కదా, 30 డేస్లో రివిజన్ చెప్తున్నాను. రివిజన్ అంటే ప్రాక్టీస్ టెస్టులు మాత్రమే చేయాలి. మళ్ళీ ఏదన్నా స్కోర్ తగ్గినా ఏదన్నా డౌట్ వచ్చినా మళ్ళీ ఒకసారి చూసుకుంటూ ఉండాలి. అందుకని రివిజన్కి 30 డేస్కి కేటాయించాను. తర్వాత మ్యాథ్స్ కంటెంట్ అనేది 25 days, ఎందుకంటే చాలామంది నాన్ మ్యాథ్స్లు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక పక్క టెక్స్ట్ బుక్ సమ్స్ చేయాలి, ఒక పక్క జనరల్గా మెటీరియల్స్ కొనుక్కొని ఉంటారు కదా, అవి కూడా చేయాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ ఎప్పుడు కూడా వదిలేయకూడదు. ఇప్పుడు టెక్స్ట్ బుక్లోని గణిత శాస్త్రజ్ఞులని కొంతమందిని ఇచ్చారు. సో అలాంటివి కూడా బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అవన్నీ మిస్ చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ సమ్స్ ఉండాలి. తర్వాత మీరు జనరల్గా ఏదన్నా తీసుకుంటారు కదా, అవి కూడా మొత్తానికి మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఎప్పటికి 25 days. తర్వాత మెథడ్ 5 days. మెథడ్కి ట్రై మెథడ్ అని ఉంటుంది. సో 5 days సరిపోతుందా అనుకోవచ్చు, ఎందుకంటే 5 days సరిపోదు. 5 days ఎందుకు ఇచ్చానంటే ఇక్కడ ఈవీఎస్లో మెథడ్కి 5 days, ఇది 5 days, మొత్తం ఎంత అవుతుంది? 3 hours 3 hours, మొత్తం 6 hours అవుతుంది. డైలీ 6 hours అయితే మీకు ఎలా 5 daysలో డైలీ 6 hours అయితే ఒక 2 టాపిక్స్ చొప్పున మీరు కంప్లీట్ చేసేవచ్చు. సో అందుకనే 5 days ఇచ్చాను మెథడ్. తర్వాత 30 days చెప్తున్నాను కదా, 30 days revision. ఈ రివిజన్కి ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ముఖ్యంగా చాలా ఎక్కువగా ఒక టాపిక్ సమ్స్ మొత్తం చేశారంటే అది మర్చిపోకుండా ఉండాలంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో 30 days దాన్ని కేటాయించుకోండి. తర్వాత ఈవీఎస్ అంటే సైన్స్ అండ్ సోషల్ కలిపి ఉంటుంది కాబట్టి టెట్కి 40 days కేటాయించాను. అంటే ఒకరోజు సైన్స్ చదివితే ఒకరోజు సోషల్, అలా 8th వరకు మ్యాక్సిమం మీరు టెట్కి 8th వరకు లైన్ టు లైన్ కంప్లీట్ చేసేవాళ్ళు. ఏంటంటే సైన్స్ కానీ సోషల్ కానీ 8th వరకు మీరు ఈ 40 daysలో కంప్లీట్ చేసేస్తే ఈ 5 days మెథడాలజీకి ఇచ్చాం కదా, 5 days 45 days, మిగతా ఎంత ఉంటుంది? 60 daysలో 45 days పోతే 15 days కదా ఉంటుంది. సో ఈ 15 daysలో మళ్ళీ ఒకసారి చదువుకోవడము, ఈ మెథడాలజీ ఒకసారి రివిజన్ చేసుకోవడం, ఒకసారి ప్రాక్టీస్ చేయడం, ఇలా ప్రతిదీ 15 days అంటే 15 3 0 ఎంత 45 hours ఉంటాయి. ఆ 45 అవర్స్లో మీరు కంటెంట్ మ్యాక్సిమం మీరు 8th వరకు అన్నా లైన్ టు లైన్ కంప్లీట్ చేసేస్తే 9th 10th related topics కాబట్టి టైం ఉంటే చదువుతారు, లేకపోతే లేదు. ఎందుకంటే ఈ రెండు కూడా తక్కువ 15 15 మార్క్స్ కాబట్టి అందులోని మెథడాలజీ చదవాలి, కంటెంట్ చదవాలి కాబట్టి ఇది చెప్తున్నాను. ఇది ఓవరాల్గా ఎస్జిటికి సంబంధించిన సిలబస్. తర్వాత ఎస్ఏ వాళ్ళకి ఏంటంటే టెట్కి సైకాలజీ ఉంటుంది, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, ఎస్ఏ సబ్జెక్ట్ ఉంటుంది. వాళ్ళకి డిఎస్సికి తెలుగు ఇంగ్లీష్ అనేది ఉండదు. సో సైకాలజీ అనేది సేమ్ ఎస్జిటి వాళ్ళలాగే ఒక టాపిక్ 6 days చొప్పున 4 6 24 కదా, 24 పెడగాగి అనేది 6 days complete చేసేసి 30 daysలోని మిగతా రివిజన్ మొత్తం. అంటే చాలామంది సైకాలజీ ఫస్ట్ టైం చదివిన వాళ్ళు ఉంటారు. సో ఈ 30 daysలో మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు కొత్తగా చదివినా సరే మీకు ఈజీగా వస్తుంది. తర్వాత తెలుగు అనేది ఎస్జిటి వాళ్ళకి ఏమని చెప్పాను, 1 to 8 వరకు అని చెప్పాను కదా. ఎస్ఏ వాళ్ళకైతే 6th నుంచి 10th వరకు ఉంటుంది కంటెంట్. సో నేను రాసిన పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళు అయితే 6th నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్స్ తీసుకొని ఆ పీడిఎఫ్ చదువుకుంటే సరిపోద్ది మీకు. ఎందుకంటే మీకు మెథడ్ కూడా ఉండదు. ఎస్ఏ వాళ్ళకి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మెథడాలజీలు ఉండవు, ఓన్లీ కంటెంట్ గ్రామరే ఉంటుంది. కాబట్టి మీరు 6th నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు అయితే జెరాక్స్ అయినా తీసుకొని టెక్స్ట్ బుక్ తీసుకొని చదవాలి. చెప్పాను కదా ఇందాక, తెలుగు అనేది ఎక్కడి నుంచి క్వశ్చన్ ఇస్తారో మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ ఉండాలి. అవేంటి 25 days పెట్టుకోండి, ఎందుకంటే 9th 10th ఎక్కువ కంటెంట్ ఉంటుంది కాబట్టి 25 days పెట్టుకొని గ్రామర్ 5 days పెట్టుకోండి. గ్రామర్ నేను రాసిన పీడిఎఫ్ తీసుకుంటే మీకు 5 days కూడా అవసరం లేదు, ఇంకా కొంచెం తక్కువ రోజుల్లోనే వచ్చేస్తుంది.
పెట్టుకుంటారు కదా, మొత్తానికి 30 డేస్లో కంప్లీట్ అవుతుంది. రివిజన్ 30 డేస్, ఎందుకంటే మీకు మెథడాలజీ ఉండదు కాబట్టి కొంచెం టైం సేవ్ అవుతుంది. తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ అనేది గ్రామరే ఓన్లీ ఉంటుంది, లిటరేచర్ అటు ఉండదు, మీకు డిఎస్సికి ఉండదు కాబట్టి గ్రామర్ అనేది 30 డేస్ పెట్టుకోండి. అంటే నేను రాసిన పీడిఎఫ్తో పాటు మీ దగ్గర జనరల్ గ్రామర్ ఉంటే ఈ రెండు కలిపి 30 డేస్లో కంప్లీట్ చేసి రివిజన్ 30 డేస్ మీకు ఈజీగా టైం సేవ్ అవుతుంది. సో తర్వాత ఎస్ఏ సబ్జెక్ట్, మీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్కి సంబంధించి మొత్తం 30 డేస్, ఎందుకంటే మీకు కంటెంట్ చాలా ఎక్కువ 60 మార్క్స్ ఉంటుంది కాబట్టి 30 డేస్ కంటెంట్. మెథడాలజీ అనేది 10 డేస్, ఎందుకంటే మెథడాలజీ అనేది 12 మార్క్స్ జరుగుతుంది, 48 మార్క్స్కి ఏమో ఏం జరుగుతుంది, కంటెంట్ జరుగుతుంది. సో 10 డేస్ మెథడాలజీ పెట్టుకోండి. ఈ 10 డేస్ చదివేటప్పుడు కంటెంట్ కూడా ఒకసారి రివిజన్ చేసుకుంటూ పెట్టుకోండి, ఎందుకంటే రోజుకి డైలీ 6 అవర్స్ ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ టైం కాబట్టి మొదట 2 అవర్స్ కంటెంట్ చదివి తర్వాత 4 అవర్స్ మెథడాలజీ చదువుకోవడం జరగాలి ఈ 10 డేస్లో. తర్వాత 20 డేస్ ఉంటుంది కదా, ఈ 20 డేస్లో కూడా మీరు రివిజన్ చేసుకోవాలి మీ సబ్జెక్ట్. ఎలా అంటే మీ సబ్జెక్టు 6th నుంచి 10th వరకు, 6th నుంచి కాదు 3rd నుంచి 10th వరకు లైన్ టు లైన్ చదువుకొని ఇంటర్ లెవెల్లో డిఫికల్టీ అంటే రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి కదా, అవి చదువుకోవాలి మీరు ఎస్ఏ వాళ్ళు మీ సబ్జెక్ట్ ఏదైతే అది. సో ఈ విధంగా ఎస్ఏ కానీ ఎస్జిటి కానీ 60 డేస్కి ఫస్ట్ 30 డేస్లోనే మొత్తం ఒక రివిజన్ కంప్లీట్ చేసేసి తర్వాత 30 డేస్ రివిజన్కి ఉంచుకుంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా సరే కనీసం అట్లీస్ట్ ఒక 120+ అయినా సాధించగలరు, లేకపోతే 100+ అయినా సాధించగలరు. బార్డర్లో పాస్ అయిన వాళ్ళు లేకపోతే కొత్తగా రాసే వాళ్ళకి చాలా భయాలు ఉంటాయి, లేదు చాలా సబ్జెక్టులు ఉన్నాయి ఎలా చదవాలో, కొత్త సిలబస్ చాలా ఎక్కువగా ఉందని ముందే భయపడిపోయి ఆపేస్తారు. అలా భయపడిపోయి ఆపేస్తే ఎప్పటికీ కంప్లీట్ అవుతాయి. మీరు సగం భయపడడం వల్లే అవి కంప్లీట్ అవ్వవు. లేకపోతే మనకి ఎందుకంటే భయంతో చదివినా సరే ఎక్కువ మనం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉండదు. సో ప్రతిదీ కూడా ఎంతో కొంత కంప్లీట్ చేయగలం. మీరు ముందు స్టార్ట్ చేస్తే ఎంతో కొంత కంప్లీట్ అవుతుంది, మార్క్స్ కూడా తర్వాత సంగతి అవన్నీ. సో ముందైతే మీరు ఏ విధంగా పెళ్ళి అయిన వాళ్ళే, పిల్లలు ఉన్న వాళ్ళన్నా, వేరే వర్క్స్ చేసుకున్న వాళ్ళన్నా, ఓన్లీ స్టడీ చేసే వాళ్ళైనా సరే మీరు కనీసం మినిమం 15 అవర్స్ వేసుకొని చదివితే ఈజీగా 100+ స్కోర్ చేయగలరు టెట్లోని. చెప్తున్నాను కదా, ఎస్జిటి వాళ్ళకైతే ఈ సబ్జెక్టులు ఉంటాయి, psychology, Telugu, English, maths, EVS. SA వాళ్ళకైతే psychology, Telugu, English, SA subject. So ఇది టెట్కి మాత్రమే. మళ్ళీ డిఎస్సికి సిలబస్ కొంచెం యాడ్ అవుతాయి, ఏంటంటే GK, current affairs, perspective education ఈ విధంగా అన్నీ యాడ్ అవుతాయి కాబట్టి ఆ తర్వాత సంగతి. మళ్ళీ దానికి 3 మంత్స్ టైం ఇస్తారు కాబట్టి ముందు టెట్ లోపు ఇవన్నీ కంప్లీట్ చేసేస్తే ఆ కొత్తగా వచ్చిన సబ్జెక్టులు డిఎస్సికి చదువుకుంటూ ఇవి రివిజన్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఎందుకంటే ఆల్రెడీ చదివి చదివి ఉంటారు కాబట్టి టెట్కి డిఎస్సికి రివిజన్ చేసుకోవడం సరిపోద్ది. అందుకని టెట్ లోపే అన్నీ కంప్లీట్ చేసేసి మొత్తం చదివేలాగా ఉండాలి. ఎందుకంటే 3 మంత్స్ టైం ఇచ్చారు. ఈ 3 మంత్స్లో కూడా ఎక్కువ స్కోర్ చేయకపోతే అసలు ఏం బాగోదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకొని చదివితే ఖచ్చితంగా 120+ స్కోర్ సాధించగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.